హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూలై నెల 10వ తారీఖు బుధవారం. అనగా బుధవారం మన మిర్చి ఆడికి మిర్చి దిగుమతి బస్తాలు 9500 బస్తాలు వచ్చాయి. 9500 బస్తాలు మిర్చి దిగుమతి వచ్చింది. ఏసీ ఎక్కువ, ఏసీలు బయట దూరం ప్రాంతాల నుండి వస్తున్నాయి. నంద్యాల, కర్నూలు, గిద్దలూరు అలాగా లాంగ్ వల్ల ఏసీలు తీసుకొస్తున్నారు యార్డుకి అమ్మటానికి. 9500 వచ్చి. అలాగే ఈరోజు మిర్చి యార్డుకి సరుకు బేరం పెట్టే సరుకు దాదాపుగా 70 నుంచి 80 వేలు లోపే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ స్లో కదా, 60 నుంచి 70 ఉంటుంది. వందే ఇద్దరిని అడిగారు, ఒక ఆయన 60 నుంచి 70 అన్నాడు, ఒక ఆయన 70 నుంచి 80 అన్నాడు. లే గేట్లో రాస్తారే వాళ్ళని అడిగా 60 నుంచి 70 వేలు ఉంటుంది, ఎక్కువ ఉండదు. ఎందుకంటే కొద్దిగా మార్కెట్ డౌను. అలాగే ఈరోజు వీడియో పెట్టా, చూసారో లేదో. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయగలిగితే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, ఒక లైక్ మాత్రం చేయండి కంపల్సరీగా. ఆటోలో తీస్తున్నా బస్తాలు, నేను తీసిన కొట్టుల్లో బస్తాలు లేవు, కాటాలు అయిపోయినాయి. అందుకనే కొద్దిగా ఎక్కడ కుదరలేదు, ఆటోలో తీస్తున్నా, ఏమనుకోవద్దు. లాస్ట్ వరకు చూడండి, అన్ని క్వాలిటీలు చెప్తాను. నిన్నటికి ఇవాళకి మార్కెట్ చాలా చాలా డిఫరెన్స్, అన్ని డిఫరెన్స్. T34 already మీకు వీడియో పెట్టా, నేను చాలా కొట్లు చూసా. T34ని సూపర్ 10 ఇవే అంటారంట. T34 11,000 నుంచి 12,000 13,000 జరుగుతుంది ఎక్కువగా. బెస్ట్లు అయితే మాత్రం 13,500, 14, 15 దాకా వేస్తున్నారు. సూపర్ డీలక్స్ చూసా, డీలక్స్ కూడా 15,000 వేశారు, 15,700 కూడా వేశారు. ఓ దగ్గర 16,000 వేశారు. ఆయన అడుగుతున్నారు 16,000 ఉండదులే, 200 తగ్గించేస్తారు మచ్చుకెళ్ళాడు అన్నాడు. అంటే 15,500, 15,700 దాకా ఉంది 34. అలాగే 341 341 వేసాను కూర్చారు కూడాను 16, 17 అంటున్నారు. నేనైతే చూడలేదు, చాలా కొట్లు ఎక్కువ 15 దాకా చూసిన. 15 దాకా అయినా కానీ మీడియం బెస్ట్లు బెస్ట్ లాంటివి 15 దాకా చూసినా. డీలక్స్ అయితే చూడలే యాడ్లో. చాలామంది అడిగారు నన్ను కూడా కాల్ చేసి, అన్న 341 కావాలన్న అన్నారు. ఎతికాను చాలా కొట్లు, డీలక్స్ కనబడలా. ఉంటే 16, 17 దాకా మార్కెట్ ఉంది 341 అయితే. ఎక్కువగా మీడియం బెస్ట్లో 12,000 నుంచి 13, 14 దాకా మార్కెట్ నడుస్తుంది. నెక్స్ట్ అలాగే ఈ కర్నూలు డీడీ అసలు పెద్దగా మార్కెట్లోనైతే మాత్రం సేల్స్ తక్కువ మార్కెట్. కర్నూలు డీడీ అనగా 355 బ్యాడ్ಗೆ, 5531 బ్యాడ్కి ఇవన్నిటికీ మార్కెట్లో బాగా నో సేల్స్ అండి. మార్కెట్ స్లోగా ఉంది. 355 బ్యాడ్గా డీలక్స్ పెడితే ఎవరు అడగట్లా. ఈయనైతే ముందు వాళ్ళు అడగమన్నారు, అడగమంటే ఈయనైతే ఒక మాట వేశాడు, 15,000 అన్నాడు. 15,000 ఎంత లేదు అంత ఆట అనేసారు. 355 బ్యాడ్గా అంత లేదు అనేసారు. 5531 355 అయితే మాత్రం 15 పైన ఉందని అన్నారు. ముఠాయిని అడిగాను, 355 అయితే 15, 16 దాకా ఉంది అబ్బాయి, కాకపోతే పెట్టలేదులే అన్నారనమాట. అలాగే మార్కెట్ డిమాండ్ అలా నడుస్తుందన్నమాట ఎక్కువగా చెప్పాలంటే. ఇప్పుడు కౌంటర్ సేల్ వాళ్ళు ఉంటారు కదా, కౌంటర్ సేల్ వాళ్ళు ఇక్కడ రేట్ని అక్కడ అమ్మాలంటే వాళ్ళకి కుదరదండి. ఇక్కడ 150 రూపాయలు కొన్నారంటే ఇక్కడ నుండి ఆటో ఛార్జీలు, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు, ఇవన్నీ ట్రావెలింగ్లు ఇవన్నీ లెక్కేసుకుంటే వాళ్ళకి దాదాపుగా కేజీకి వచ్చి ఒక 50-60 ఖర్చు అవుతుంది. ఒక 50-60 ఖర్చు అయినా ఒక 20-30 రూపాయలు లాభం ఉండాలి కాబట్టి 250 రూపాయలు అమ్మినా తప్పేం లేదు, వాళ్ళ దగ్గర అమ్మొచ్చు. చెప్తున్నాను ఆ రకంగా కౌంటర్ సేల్ వాళ్ళకి అయితే ఆ రకంగా ఉండిద్ది. నెక్స్ట్ అలాగే సంగం మిర్చి కూడా చాలా దగ్గర చూసిన, ఒకే ఒక దగ్గర చూశానండి, 18 లాడు పెట్టారు. 18 లాడు పెడితే అసలు ఎవరు అడగట్లా. ఈయనైతే కాయలు బాగున్నాయి కదా, వీడియో తీయడానికి కుదరలేదు, కాయలు బాగున్నాయి 15,000 చెప్తున్నారు ఈయన. కాయలు ఆయన 15,000 చెప్తారు, ఒక మాట కూడా అడక్క వెళ్ళిపోతున్నారు. అసలు వద్దనలా లేదనలా ఏమన్నా వెళ్ళిపోతున్నారు. అలాగే ఉంది మార్కెట్. సంగం మిర్చి కూడా మార్కెట్ స్లోగా ఉంది. ఎక్కువగా 12, 13 ఈ మధ్యలో మార్కెట్ జరుగుతుంది. కాకపోతే మీడియాలు మీడియం అసలు కనబడలేదు. డీలక్స్ అయితే 15, 16 దాకా ఉండిద్ది. కానీ ప్రెజెంట్ మార్కెట్ లేదు కాబట్టి ఎవరు అడగట్లేదు. నెక్స్ట్ అలాగే 2043 కూడా వీడియో తీసా పెట్టాను చూడండి ఒకసారి. 2043 కాయలు చూపిస్తా ఆయన వచ్చి అంటున్నాడు. కాయలు ఆయన 14,000 చెప్తా, ఆయనేమో 14,000 లేదులే మీడియాలు అంత లేవు, 110 100 అంటున్నారు ఆయన. అలాగా కర్నూలు డీడీ కూడా పెద్దగా డిమాండ్ అయితే లేదు. టాప్ 14 దాకా ఉంది కానీ ఆ 14,000 కూడా మార్కెట్ అంతగా కాయలు అయితే పెట్టాలి అంత క్వాలిటీలు. మీరు పెట్టిన వీడియో చూడండి, ఏమంటే మీడియాలు అంటే 1100కి అడిగాడు ఆయన, 11,000కి అడిగాడు, నేనే వేశారు. ఆ రకంగా ఉంది. నెక్స్ట్ అలాగే సూపర్ 10 కూడా, సూపర్ 10 14, 15 అండి. సూపర్ 10 34 ఒకటి అంట అందరిని ఎవరిని అంటున్నారు. 14, 15 దాకా చూసినా ఇంకొక కొట్లో అయితే 15.5, 16 కూడా వేశారని చెప్పారు. కాకపోతే నేను వీడియో తీయడా కావాలా, 16 దాకా మార్కెట్ ఉంది సూపర్ 10 వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే ఆరుమూరు 13 కూడా ఎవరు అడగట్లా, 13 లోపు ఎక్కువగా జరుగుతుంది. ఎంతో బాగుంటే 13 దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 414 అడుగుతున్నారు కదా చాలామంది. 414 గురించి అడిగితే అన్న ఎవరు లైక్ చేయరన్న యాడ్లో నా క్వాలిటీని ఎక్కడో ఒక చోట అన్ని కొట్టుల్లో ఉండదు కూడా అంటున్నారు. ఎంతవరకు ఉండిద్ది అన్న రేటు అని అడిగినా నేను. చాలామంది పార్టీలు అడిగితే ఇద్దరికే తెలిసింది, అందరికీ తెలియలే. ఆయన ఏమన్నారు ఒక ఆయన 12 నుంచి 13 ఎక్కువ అడుగుతున్నారమ్మా, 15,000 కూడా ఉండొచ్చు, కాకపోతే క్వాలిటీ ఉండాలా. క్వాలిటీ ఉంటే 15 మంచి సూపర్ డీలక్స్ అయితే 15, 15 దాకా జరిగిద్ది. ఇప్పుడు ఎక్కువ 12, 13 వేలు లోపు జరుగుతుంది అన్నారనమాట 414. నెక్స్ట్ అలాగే సింగండి బ్యాడ్గా కూడా 13 దాటిన మార్కెట్ లేదు అసలు. సింగండి బ్యాడ్ కూడా అసలు ఎవరు అడిగేవాళ్ళు లేరు, అంత డిమాండ్ ఉంది మార్కెట్ వచ్చేసరికి అయితే. సింగండి బ్యాడ్ కూడా స్లోగా మార్కెట్ ఉంది, 13 లోపే ఉంది. నెక్స్ట్ అలాగే నెంబర్ 5, నెంబర్ వేసానికి వచ్చి నెంబర్ 5 అది కూడా మీకు వీడియో నిన్న తీశాను కదా. ఒక దగ్గర 15,000 వేసారు, ఒక దగ్గర 13,000 వేసారు. అంటే క్వాలిటీ తేడా ఉంది. మీడియాలు 13, మీడియం బెస్ట్లు 13,000 వేసారు, బెస్ట్ ప్లస్ 15,000 వేసారనమాట. 15,000 కూడా జరుగుతుంది. డీలక్స్ అయితే నేను చూడలే, డీలక్స్ ఉంటే 16 దాకా మార్కెట్ వేస్తారు, 16, 16.5 వేయచ్చు. కాకపోతే అంత సూపర్ రియల్ డీలక్స్ నేను చూడలే. నెక్స్ట్ అలాగే బంగారం ఎంత డిమాండ్ ఉంది, 16,000 దాకా ఉన్న డిమాండ్ కూడా 15, 14 లోపు దిగిపోయింది. బంగారం కూడా డిమాండ్ తగ్గింది. బంగారం అంటే మిరపకాయలు, గోల్డ్ కాదు, బంగారం మిరపకాయలు కూడా డిమాండ్ తగ్గింది. 14, 13, 15 లోపే జరుగుతుంది మార్కెట్. 13,000 కూడా 12,000 కూడా జరుగుతుంది. 26 కూడా 17,000 వేసిన మార్కెట్. 26లో 15, 15.5, 16 లోపు వేస్తున్నారు. ఎంతో బాగుంటే 16లే, ఎక్కువగా 15, 14.5, 15 మధ్యలో జరుగుతుంది 26లు వచ్చేసరికి. దీన్ని 26 అని వేయినది కానీ. నెక్స్ట్ అలాగే సార్క్ అయితే మాత్రం 14, 15, 14, 15 మధ్యలో జరుగుతుంది ఎక్కువ. బెస్ట్లు అయితే మాత్రం మీడియాలో అంటే ఏమైనా ఉంటే 12,000 నుంచి 13,000 వేస్తున్నారు.
బెస్ట్లు అయితే మాత్రం 14, 15 వేస్తున్నారు. సూపర్ డీలక్స్ అంతే. డీలక్స్ అయినప్పుడు సార్క్ అంటారు దాన్ని, తేజ అంటారు. తేజలో కలిసి సన్నం వచ్చింది కదా, అదైతే మాత్రం 16 దాకా మార్కెట్ వేస్తున్నారు సార్కు వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఎల్లో గోల్డ్కి ఈ రోజైతే ఎక్కడా కూడా చూడలే. నిన్న మొన్న వీడియో తీసి పెట్టాను. ఈ రోజైతే ఎక్కడ కూడా బేరం పెట్టలా, మార్కెట్ లేకపోవడం వల్ల, రేట్ లేకపోవడం వల్ల. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ మాత్రం చేయండి. అన్ని క్వాలిటీలు మీకు అని చెప్తున్నాను. నెక్స్ట్ తాలు ఎరుపు తేజాలు. తేజ తాలు అయితే 10,000 ఎక్కువ డిమాండ్ జరిగింది. 10,500, 10,000, 9,500 నుంచి 10, 10.5 దాకా జరుగుతుంది మార్కెట్. కొద్ది కలర్ ఉంటే 10.5, 11. కలగలుపుల తేజాలు అయితే 11 నుంచి 12,000 జరుగుతుంది మార్కెట్. తాలు అంటారు, కలగలుపుల తేజ అంటారు, ఏదైనా కానీ. ఆ తర్వాత 34 తాలు. 34 తాలు అయితే 5,000, 6,000 లోపే జరిగింది. 4,000 నుంచి ఎక్కువ వేస్తున్నారులే కాదు, 5, 5.5 మధ్యలో జరుగుతుంది. ఇంకా బాగుంటే 6,000 కూడా వేస్తున్నారు 34 తాలు. ఆరుమూరు తాలు అయితే 8,000, 8,500 దాకా మార్కెట్ ఉంది. తర్వాత సార్కు తాలు అయితే 8,000, 8,500, ఇవి కూడా 9,000 లోపు మార్కెట్ ఉంది. బ్యాడిగి తాలు అయితే 5,000 నుంచి 6, 6,000, 7,000 లోపు జరుగుతుంది బ్యాడిగి తాలు విషయానికి వచ్చేసరికి. తేజ ఎరుపు చెప్పాను కదా, కలగలుపు లాంటి 11,000 నుంచి 12, 13 దాకా వేస్తున్నారు. పిక్కలు లాంటివి వేరే ఏవైనా కానీ. మీడియాలు అయితే 12, 13 నుంచి 14. ఇంకా మీడియం బెస్ట్ అయితే 15 టు 15.5, 16 వేస్తున్నారు. బెస్ట్లు అయితే 16 నుంచి 17 దాకా వేస్తున్నారండి. డీలక్స్ అయితే 17.5 నుంచి 18, 18.5. కాకపోతే నేనైతే ఇవాళ ఒక పార్టీ ఆయన పెద్ద ఆయన వస్తే ఆయన కాడ లిస్టే తీసుకొని చూసా. అంతే ఆయన మాట్లాడుతున్నారులే, మాట్లాడుతుంటే నేను విన్నా superior deluxe, superior Teja superior deluxe అయితే 18,000 ఇస్తానని అడుగుతున్నారు నలుగురు ఐదు కొట్లు వాళ్ళైతే. మా దగ్గర సుపీరియర్ లేదండి అని అంటున్నారు అనమాట. ఈరోజు ఎక్కువ 17.5 దాకా చూసా మార్కెట్. తేజ 17.5 టాప్, అంతకు మించి అయితే నేనైతే చూడలేదు. మార్కెట్ బాగా మందం జరిగింది. రోజు మందం అంటున్నాడు అని ఎవరేం చేయలేరు. దీనికి గవర్నమెంట్కి కూడా ఏ సంబంధం లేదు. అడిగారు చాలామందిని, గవర్నమెంట్కి దీనికి ఏ సంబంధం లేదు మార్కెట్ డౌన్ అయినా కానీ. కాబట్టి మీకోసం అన్ని వీడియో క్వాలిటీ చెప్పిన ఏమైనా మిస్ అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. కామెంట్ చేసి మీకు రిప్లై ఇస్తాను. Please support my channel friends. Okay, thank you for support me.